అందరికీ నమస్కారం అండి. శ్రీ రామ నవమి రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి? తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. గుమ్మం ముందు రంగురంగుల ముగ్గులు వెయ్యాలి. తలంటు స్నానం ఆచరించాలి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. పూజా మందిరంతో పాటు గుమ్మాలకు పసుపు కుంకుమతో ముగ్గులు వెయ్యాలి. దేవుడి పటాలను పసుపు కుంకుమలతో అలంకరించి పూజకు సిద్ధంగా ఉంచాలి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన భగవంతుడి చిత్రపటాన్ని పూజకు ఉపయోగిస్తే మంచిది. పూలతో అలంకరించి నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యంగా వడపప్పు పానకం తయారు చేసి భగవంతుడి ముందు ఉంచాలి. శ్రీరామ అష్టోత్తరం, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామ అష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్ రామాయణం లాంటి స్తోత్రాలతో ఆ రఘురాముణ్ణి పూజించాలి. అనంతరం శ్రీరామ పట్టాభిషేకం కథను పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలను అందుకుంటారు. ఇంటి దగ్గర ఉండే రామాలయంను సందర్శించితే మంచిది. లేకుంటే దగ్గరగా ఉండే పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఆ శ్రీరామచంద్రుణ్ణి దర్శించుకుంటే శుభం జరుగుతుంది. దేవాలయాల్లో పంచామృతంతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకములు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారాముల కళ్యాణం లాంటి పూజా కార్యక్రమాలను జరిపిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావడంతో పాటు సకల సిరి సంపదలు చేకూరుతాయి. నవమి రోజున ఉదయం పన్నెండు గంటలకు పూజ ప్రారంభించాలి. పూజకు కంచు దీపం, రెండు దీపాలు, ఐదు ఒత్తులను ఉపయోగించాలి. పూజ అనంతరం శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామ నిత్య పూజ లాంటి పుస్తకాలను తాంబూలాలతో కలిపి ముత్తైదువులకు ఇవ్వడం ద్వారా సానుకూల ఫలితాలు ఉంటాయని పండితులు చెప్తూ ఉన్నారు.